శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. సాధకులందరికీ సహజంగా వస్తున్నటువంటి ఒక సందేహం ఏంటంటే, నాకు మంత్రం సిద్ధించిందా లేదా, నాకు మంత్రం మీద అధికారం ఉందా లేదా, అసలు నాకు మంత్ర సాధన చేసే అర్హత ఉందా లేదా, ఇలాంటి సందేహాలు అందరికీ వస్తుంటాయి. దీని గురించి తెలుసుకుందాం. ఉదాహరణకి ఒక చండీ హోమం చేయాలి అంటే ఆ చండీ మంత్ర సాధన చేసే వాళ్ళే ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇది మీరు గమనించినట్లయితే చండీ హోమానికి చండీ మంత్ర సాధన చేసే వాళ్ళే ఎక్కువ చేస్తూ ఉంటారు. అంటే దీని అర్థం ఏంటి? ఆ హోమం చెయ్యాలి అంటే ఆ మంత్ర సాధన చెయ్యాలి అంటే మంత్ర సాధన అర్హత ఉండాలి. ఆ మంత్ర సాధన చేసే ఒక అర్హత ఉండాలి. దీన్ని బట్టి మీరు ఒక మంత్రంతో హోమం చేయాలన్నా, తర్పణాలు చేయాలన్నా, మార్జనం చేయాలన్నా మీకు ఒక అర్హత కావాలి. అది ఎలా వస్తుంది? పురశ్చరణతో అర్హత వస్తుంది. మంత్ర పురశ్చరణతో మంత్రాన్ని సాధన చేయడానికి మీకు అర్హత వస్తుంది. మనందరికీ అర్హత వస్తుంది. కాబట్టి మంత్ర పురశ్చరణ మొదటిది. మంత్ర పురశ్చరణ అయిన తర్వాత ఆ మంత్రాన్ని కొన్ని లక్షలు కొన్ని సంవత్సరాలు నిరంతరం చేయడం ద్వారా, మధ్యలో బ్రేక్లు లేకుండా, మధ్యలో ఆగిపోకుండా చేయడం ద్వారా ఆ మంత్రం మీద మనకి అధికారం వస్తుంది. అధికారం అంటే ఏంటి అని అంటే ఆ మంత్రాన్ని మనం ఉపయోగించి ఇతరుల యొక్క సమస్యలను తీర్చవచ్చు, మన యొక్క సమస్యలను కూడా మనం తీర్చవచ్చు. మంత్రం మీద మనకు అధికారం వస్తుంది. దీన్నే మంత్రాధికారం అని అంటారు. తర్వాత మూడోది మంత్రసిద్ధి. మంత్రం సిద్ధించింది అని అంటే మంత్రదేవత మన ముందు ప్రత్యక్షం అవుతుంది. మంత్రం సిద్ధించాలి అని అంటే కొన్ని కోట్లు కొన్ని సంవత్సరాలు చేయాల్సి వస్తుంది నిరంతరం. మన గురూజీ కొన్ని కోట్లు కొన్ని సంవత్సరాలు చేశారు. ఆయనే మనకు ఉదాహరణ, ఆయనే మనకు ఆదర్శం కూడా. మన గురూజీ కొన్ని సంవత్సరాలు కొన్ని కోట్లు చేశారు మంత్రాలు. ఒక మంత్రం కాదు, చాలా మంత్రాలు చేశారు. ఈ మంత్రసిద్ధి అయిన తర్వాత మంత్రదేవత మన ముందు ప్రత్యక్షమవుతుంది. ప్రత్యక్షమవుతుంది అంతే కానీ మాట్లాడదు. ప్రత్యక్షం అయినా అయిన తర్వాత మనతో మాట్లాడేయాలంటే మంత్రసిద్ధి ఇంకా ఎక్కువగా ఉండాలి. మంత్రదేవతను చూడడానికి ఒక మంత్రసిద్ధి, మంత్రదేవత మనతో మాట్లాడడానికి, మన యొక్క సమస్యలు తీర్చడానికి ఇంకొక మంత్రసిద్ధి. అంటే మంత్రసిద్ధి ఎక్కువగా ఉన్నట్లయితే మంత్రదేవత మనతో మాట్లాడుతుంది, మన సమస్యలను తీరుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి మంత్రసిద్ధి కలగాలి అంటే కొన్ని కోట్లు కొన్ని సంవత్సరాలు చేయాలి. నాలుగు నెలలు చేశానండి, నాకేం జరగలేదండి. మొన్న ఒక ఒక వ్యక్తి ఫోన్ చేశారు, మా అమ్మగారికి ఎవరో ప్రయోగం చేశారండి, మీరేమన్నా చేస్తారండి. అట్లాంటివి నా వల్ల కాదండి, నేను చేయలేనండి. మంత్ర సాధనలో సందేహాలుంటే నేను చెప్తానండి అని చెప్పి. కాదండి మీరేమన్నా చేయండి అన్నారు. లేదండి గురూజీని కలవండి, గురూజీ ఏమన్నా మంత్రం ఇస్తారు.
గురూజీని కలిశానండి, మంత్రం తీసుకున్నానండి, ఏం పని చేయలేదండి. అది ఎట్లా చెప్తారు పని చేయలేదని? ఏం చేసావు? ఎన్ని సంవత్సరాలు చేసావు? ఎన్ని నెలలు చేసావు? ఎంత జపం చేసావు అంటే, రోజుకు రెండు మూడు మాలలు తిప్పానండి, అసలు ఏం పని చేయట్లేదు. మరి ఎంత దారుణం! రెండు మూడు మాలలు తిప్పితే ఎవరో చేసిన ప్రయోగం వెళ్ళిపోతుందా? మళ్ళీ పని చేయలేదని చెప్పడం కూడా అది ఎలా చెప్తారండి? ఎన్నో సంవత్సరాలు కొన్ని కోట్లు చేయాలి ఒక మంత్రం పనిచేయాలి. మంత్రం మీద అధికారం రావాలంటే కొన్ని సంవత్సరాలు కొన్ని లక్షలు జపం చేయాలి. అసలు పురస్చరణే చేయకుండా, కనీసం రోజుకు ఒక వెయ్యి కూడా చేయకుండా పని చేయలేదండి మంత్రం అని చెప్పడం ఎంత దారుణం! ఆలోచించండి మీరు. మంత్ర జపాన్ని ఎక్కువగా చేసి కొన్ని లక్షలు చేసి కొన్ని సంవత్సరాలు చేసి మంత్రం మీద అధికారం తెచ్చుకొని అప్పుడు మీ సమస్యలు తీర్చుకోండి. మనకి పూర్ణ సిద్ధి అనేది కొంచెం కష్టం. కొన్ని కోట్లు కొన్ని సంవత్సరాలు చేయాలి. మనం అంత దూరం పోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మన సమస్యలను తీర్చుకోవడానికి, ఇతరుల యొక్క సమస్యలను తీర్చడానికి, సమాజం కోసం కొంత మంత్రాధికారం వచ్చేంత వరకైనా చేయండి కనీసం. చేసిన తర్వాత మీ సమస్యల్ని, ఇతరుల యొక్క సమస్యలను తీర్చుకుంటూ సంతోషంగా ఉండండి. అంతేగాని ఏమి చేయకుండా, కనీసం పురస్చరణ కూడా చేయకుండా పనిచేయలేదండి మంత్రం అనేది కరెక్ట్. ఒక మంత్రాన్ని మనం ఉపయోగించాలంటే పురస్చరణ ద్వారా అర్హత వస్తుంది. కొన్ని లక్షలు కొన్ని సంవత్సరాలు చేయడం ద్వారా అధికారం వస్తుంది. కొన్ని కోట్లు కొన్ని సంవత్సరాలు చేయడం ద్వారా మంత్రసిద్ధి వస్తుంది. అలాగే చేయడం ద్వారా పూర్ణ మంత్రసిద్ధి వస్తుంది. పూర్ణ మంత్రసిద్ధి వచ్చేంత వరకు మనం సాధించాలి, చేస్తూ ఉండాలి, ఎప్పుడు కూడా ఆపకూడదు. రామ్ రామ్.